వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మేము మిరపకాయలు చేసుకుంటున్నాం, పచ్చిమిరపకాయలు. ముందుగానే మిరపకాయలు తెచ్చుకున్నాం, వాటిని చీరుకున్న నడిమికి. ఈ శనగపిండి తెచ్చుకున్నాం. శనగపిండిలో ఒక చెంచుడు ఓమా వేసుకున్నాం, తగినంత ఉప్పు వేసుకున్నాం, చిటికెడు తినే సోడా వేసుకున్నాం. ఇప్పుడు ఇది ఎలా కలుపుకున్నాం మీకు వీడియోలో చూపిస్తారు. ఇప్పుడు పిండి కలుపుకుంటున్నాం. ఇందులో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుడు అయిపోయింది. ఇప్పుడు మనము తర్వాత స్టవ్ అంటు పెట్టుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఇగో స్టీల్ ముకుడు పెట్టుకున్నాం. అందులో నూనె పోసుకున్నాం. నూనె వేడి కావాలి. ఇగో మిరపకాయ తీసినాం, ఈ పిండిలో ముంచుకున్నాం. ముకుట్లో వేసుకోవాలి. మిరపకాయ ఇట్లా పిండిలో ముంచుకోవాలి, పిండిలో ముంచుకోవాలి. ఇలా ముకుట్లో వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే మిరపకాయలు ముంచుకుంటూ వేసుకోవాలి. మంట చిన్నగా పెట్టుకోవాలి, పెద్దగా పెడితే మాడిపోతుంది. చిన్న మంట పెట్టుకొని గోలించుకోవాలి. అలా గోలించుకుంటే మిరపకాయలు లోపటి మంచిగా గోలుతాయి. వీటిని మిరపకాయ బజ్జీ అంటారు. ఇవి మధ్య మధ్యన ఎత్తూ ఉండాలి. మిరపకాయలు ఇవి గోలినాయి, తీసుకొని వేరే ప్లేట్ వేసుకోవాలి. మొత్తం మిర్చిని ఇలానే కాల్చుకోవాలి. ఇలా తీసుకొని వేరే ప్లేట్ వేసుకోవాలి మొత్తం మిర్చిని. మిర్చీలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటాయి. అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఇవి మిర్చి బజ్జీ అంటారు. ఇవి వేడి వేడి చాలా రుచిగా ఉంటాయి.